హలో అండి, vari nooka upma ఎవరైనా తిన్నారా? తింటే దాని టేస్ట్ ఎలా ఉంటుందో తప్పకుండా కమెంట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో అది ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ అది వరి నూక తీసుకొని మనం ఒక పాన్లో పెట్టుకుని దాన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు. అప్పుడే అది కొంచెం బాగా కుక్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నేను ఫ్రై చేసి అది పక్కన పెట్టేశాను. స్టవ్ ఆఫ్ చేసేసి చూసారు, ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకున్నాను. సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, సో ఆనియన్, టొమాటో. నా దగ్గర పొటాటో ఉంది కాబట్టి తీసుకున్నాను. ఇంకొకటి మెయిన్ ఏంటంటే అల్లం అండి. అది టేస్ట్ ఇందులో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టొమాటో కూడా చాలా మెయిన్, టేస్ట్ వస్తుంది అనమాట ఉప్మాకి అనేది. సో చూస్తున్నారు కదా, సేమ్ పాన్ యాడ్ చేసుకున్నాను. అది వైట్గా ఉంది ఏంటి అని అనుకోద్దు, ఇందాక నూక ఫ్రై చేశాను కదా, సో అలా వచ్చింది అంతే. సో సరిపడా ఆయిల్ వేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, నెక్స్ట్ లైట్గా జీరా, నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొటాటోస్ కూడా యాడ్ చేస్తాను. చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. అది ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే టోటల్గా బాగా ఫ్రై అవ్వకూడదు, ఒక హాఫ్ ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, లాస్ట్లో కట్ చేసిన అల్లం యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు. అది మనకు ఫ్రై చేస్తుంటేనే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి అల్లం అనేది. అది ఉప్మాలో ఇంకా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది ఒక్క 2 మినిట్స్. సో చూసారు కదా, ఇలా సరిపోతుంది. సో ఫ్రై అయిన తర్వాత నేను ఒక గ్లాస్ ఆఫ్ నూక తీసుకున్నానండి. So 2 glasses of water add చేయాలి. సో చూస్తున్నారు కదా, నేను దీని
ఒక్క గ్లాస్ ఆఫ్ నూక తీసుకున్నాను. So 2 glasses of water add చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, 1 గ్లాస్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకో గ్లాస్ కూడా యాడ్ చేశాను. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ టోటల్గా. నెక్స్ట్ అవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకోండి సాల్ట్. నెక్స్ట్ వాటర్ బాయిల్ అవుతాయి కదా, అప్పుడు టేస్ట్ చూసుకుని అప్పుడు రిమైనింగ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారుగా, నేను 1.5 స్పూన్ యాడ్ చేశాను. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 2-3 మినిట్స్ ఉంచితే అది వాటర్ బాయిల్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ టైంలో ఒక్కసారి వాటర్ సాల్ట్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి నూక సపరేట్గా పెట్టుకున్నాం కదా, అది స్లో స్లోగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసామంటే ఇలా అవుతుంది. ఒక 5 మినిట్స్ చూసారు కదా, అప్పుడు మనం స్లో స్లోగా నూకంతా టర్న్ చేసుకుని కింద నుంచి పై వరకు. అప్పుడు ఎక్కువ మిక్స్ చేయకూడదండి, లైట్ లైట్గా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ లిడ్ క్లోజ్ చేస్తే ఆ నూక అనేది ఆవిరికి ఉడుకుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఉడికిపోయిందండి. లాస్ట్గా ఎంతో tastyga ఉండే రవ్వ ఉప్మా రెడీ.
సో చూస్తున్నారు కదా, మా పిల్లల ఫేవరెట్. నేను లైట్గా షుగర్ యాడ్ చేసి పెడతాను వాళ్ళకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.